Hi everyone, welcome back to Sanju's World. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు చాలా క్విక్గా అండ్ ఈజీగా అయిపోయే మష్రూమ్ కర్రీ ఎలా చేస్తానో మీతో షేర్ చేసుకుంటాను, చూసేద్దామా? ముందుగా ఒక మూకెట్ తీసుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ తీసుకున్నా. తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని దాన్ని చిన్న చిన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్నాను. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా చీరుకుని పెట్టుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న ఆనియన్స్ను పచ్చిమిరపకాయలు దాంట్లో వేసేసుకోవాలి. తర్వాత అలానే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నా. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు బాగా ఫ్రై చేసుకోవాలి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక half teaspoon ginger garlic paste వేసుకోనా. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇది వేగేలోపు నేను వాటర్ హీట్ చేసుకుని దాంట్లో బాగా మష్రూమ్స్ని క్లీన్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. అవి కూడా దీంట్లో యాడ్ చేసుకున్నా. అలా మష్రూమ్స్ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకుని ఈ టైంలో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. చూసుకుని వేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకుని లిడ్తో కవర్ చేసేసుకున్నా. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉండాలి, లేదంటే ఒక్కొక్కసారి అడుగంటేస్తుంది. కొన్ని కొన్ని మష్రూమ్స్ బాగా వాటర్ వస్తాయి, కొన్ని కొన్ని మష్రూమ్స్ పెద్దగా వాటర్ రావు. చూసారు కదా, చాలా ఎక్కువ వాటర్ వచ్చాయి. అలా వచ్చిన వాటర్ ఖాళీ అయిపోయేంత వరకు బాగా మూత పెట్టేసి మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్న దాంట్లో కొంచెం పసుపు, అలాగే ఇంకొంచెం కారం కూడా యాడ్ చేశాను. ఇక్కడ నేను కారం యాడ్ చేసిన క్లిప్ మిస్ అయింది చూడండి. అలానే పక్కన రైస్ కూడా పెట్టుకున్నాను నేను. నేను ప్రెషర్ కుక్కర్స్, ఎలక్ట్రిక్ కుక్కర్స్ ఇవేమీ యూస్ చేయను రైస్ వండడానికి, గంజి వాడ్చుకుంటాను. చూసారు కదా, ఇలా కారం వేసా కూడా ఒక రెండు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అప్పుడు ఉప్పు కారం మష్రూమ్ ముక్కలకి బాగా పడుతుంది. వెంటనే వాటర్ పోయకూడదు కారం వేసిన వెంటనే.
ఇప్పుడు అలా రెండు నిమిషాలు బాగా మగ్గించుకున్న తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. అది గరం మసాలా నేను ఇంట్లోనే చేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, అలానే మసాలా సరుకులు అన్నీ కలిపి పౌడర్ చేసుకుని పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ నేను ప్రతి మసాలా కూరలకి ఇదే గరం మసాలా యూస్ చేస్తూ ఉంటాను. సపరేట్ సపరేట్గా ఏం చేసుకోను, అన్నీ కలిపేసి మసాలా పౌడర్ చేసేసుకుంటా. చూసారు కదా, మసాలా వేసాక కూడా ఇంకొక నిమిషం బాగా మగ్గించుకుని ఆ తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మష్రూమ్ కర్రీ కొంచెం వాటర్ ఎక్కువే పడతాయి, ఎందుకంటే మష్రూమ్స్ బాగా ఉడికించుకొని తినాలి. సో కొద్దిగా ఎక్కువ వాటరే వేసుకుని ఉడికించుకుంటా. ఆల్మోస్ట్ నేను గ్యాస్ సిమ్లో పెట్టుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకున్నాను. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి, కదుపుకుంటూ. అలానే మధ్యలో ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకుని ఇంకా ఏమైనా ఎక్స్ట్రా పట్టేలా ఉంటే వేసుకోవాలి. అలాగే ఇక్కడ ఈ టైంలో నేను కొంచెం జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ జీడిపప్పు పేస్ట్ నేను ముందే జీడిపప్పులు కొంచెం డ్రై రోస్ట్ చేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ప్రతి మసాలా కూరకి జీడిపప్పు పేస్ట్ యూస్ చేస్తాను. కొంచెం కొంచెం పేస్ట్ చేసుకోలేం కదా, ఆ పౌడర్ని కొద్దిగా తీసుకుని కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకుని వేసేసుకుంటూ ఉంటాను. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల కూర గ్రేవీగా ఇంకా అలానే చాలా టేస్టీగా వస్తుంది. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా క్విక్గా అయిపోతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Bye.